అక్టోబర్ 2 నాటికి 22ఏ ఫ్రీ హోల్డ్ భూముల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తున్నట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. గత వైసీపీ హయాంలో అనేక అక్రమాలు, అవకతవకలు జరగటం వల్ల సమస్యల పరిష్కారానికి ఆలస్యమవుతుందన్నారు. 22ఏ ఫ్రీ హోల్డ్ భూముల సమస్య పరిష్కారంపై సచివాలయంలో మంత్రి అనగాని నేతృత్వంలోని మంత్రివర్గ ఉపసంఘం సమావేశమైంది. భేటీలో మంత్రులు పయ్యావుల కేశవ్, నారాయణ, టీజీ భరత్, ఆనం రామనారాయణ రెడ్డి, ఎంఎండీ ఫరూక్ పాల్గొన్నారు.
ఫ్రీ హోల్డ్ మీద ప్రొసీజరల్ లాప్సెస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఐడెంటిఫై చేశారు. అవన్నీ కూడా తప్పకుండా రెక్టిఫై చేస్తాం. కానీ ఏవైతే మేజర్ గా కేవలం డీవియేషన్స్ ఎక్కువగా ఉండి కేవలం రాజకీయం అడ్డు పెట్టుకుని వాళ్ళు తప్పులు తడకగా చేసేటివన్నీ కూడా ఐడెంటిఫై చేశాము. వాటిపైన డెసిషన్ అన్ని కూడా జిఓఎం రిపోర్ట్ అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి వెళ్తాం. దాని తర్వాత డెసిషన్ అనేది వారికి పెడతాం. ఏదైతే 22Aలో ముఖ్యంగా ఏదైతే 17th ఫిబ్రవరిన మేము ఒక మెమో ఇచ్చాము, ఏదైతే అన్లాఫుల్ గా ఉన్న 22A తీసేయాలి అని చెప్పేసి, అట్లాంటి అన్ని కూడా ఎలా చేయాలి, వే ఫార్వర్డ్ కూడా చాలా చక్కగా డిస్కస్ చేయడం జరిగింది. అవన్నీ కూడా నివేదిక గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తాం. ఇట్లా ఏంటంటే ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయాలి. ఏదైతే గతంలోంచి అనుభవంలో ఉండి వారికి ఎలాంటి లబ్ధి పొందలేనటువంటి అందరూ కూడా ఒక మంచి రోజు వచ్చే దిశగా ఈ యొక్క జీవోఎం అద్భుతంగా డిస్కస్ చేస్తా ఉంది.
రకరకాల డీవియేషన్స్ దృష్టికి వస్తున్నాయి. వాటిని ఏం చేయాలి? ఓవర్ నైట్ సొల్యూషన్ కాదు కదా ఇది. వందల వేల సంవత్సరాల నుంచి వచ్చిన డిస్ప్యూట్స్ ని రేపొద్దున భవిష్యత్తులో స్టేట్ ఇంట్రెస్ట్ కూడా దెబ్బతినకుండా డెసిషన్ తీసుకోవాలి. రికార్డ్ లేకుండా కూడా ఫ్రీ హోల్డ్ చేసేసి ఇచ్చేసి ఇట్లా ఉన్నాయి కాబట్టి కొంచెం we thought. Plus ఇప్పుడు గవర్నమెంట్ నాకు అవసరం, కలెక్టరేట్ పక్కన కొత్త జిల్లాలు వచ్చినాయి, కలెక్టరేట్లు కావాలి. ఏంటి అసలు ల్యాండ్ గవర్నమెంట్ ఉందా లేదా, ఇండస్ట్రీస్ ఉందా లేదా, అదర్ ప్రయారిటీస్ కూడా ఉంటాయి కదా. ఏదో ప్రెషర్ లో చేయటం కాదు. Go deep into the deviation, weaker sections ఇబ్బంది పడకుండా నిర్ణయం ఉండాలి అన్న దాని మీద కొంచెం ఎస్ టైం కన్జ్యూమ్ అవుతా ఉంది.
First option.